నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తవింశః సర్గః, ఇరవై ఏడవ సర్గ. రావణుడు సైన్యముతో ఇంద్రుని లోకమును ముట్టడించుట, ఇంద్రుడు సహాయము కొరకు విష్ణువును అర్థించగా భవిష్యత్తులో రావణుని చంపెదను అని చెప్పి విష్ణువు ఇంద్రుణ్ణి వెనుకకు పంపించుట, దేవతలకు రాక్షసులకు యుద్ధము జరుగుట, వసువు సుమాలిని సంహరించుట. కైలాసం లంఘయిత్వా తు ససైన్య బలవాహనః ఆససాద మహాతేజా ఇంద్రలోకం దశాననః. గొప్ప తేజస్సు గల రావణుడు సైన్య వాహనాదులతో కూడినవాడై కైలాసమును దాటి ఇంద్రలోకమునకు చేరెను. తస్య రాక్షస సైన్యస్య సమంతాదుపయాస్యతః దేవలోకే బభౌ శబ్దో భిద్యమానార్ణవోపమః. ఆ రాక్షస సైన్యము నలువైపుల నుండి దేవలోకములో ప్రవేశించుచుండగా సముద్రము బ్రద్దలు కొట్టబడినప్పుడు కలిగినట్లు శబ్దము కలిగెను. శ్రుత్వా తు రావణం ప్రాప్తమింద్రశ్చలిత ఆసనాత్ దేవానథాబ్రవీత్ తత్ర సర్వానేవ సమాగతాన్ ఆదిత్యాంశ్చ వసూన్ రుద్రాన్ సాధ్యాంశ్చ సమరుద్గణాన్ సజ్జా భవత యుద్ధార్థం రావణస్య దురాత్మనః. రావణుడు వచ్చినట్లు విని ఇంద్రుడు ఆసనము నుండి చలించి అక్కడకు వచ్చి ఉన్న దేవతలనందరినీ, ఆదిత్యులను, వసువులను, రుద్రులను, సాధ్యులను, మరుత్తులను దురాత్ముడైన రావణునితో యుద్ధానికి సిద్ధము అవండి అని ఆజ్ఞాపించెను. ఏవ ముక్తాస్తు శక్రేణ దేవాః శక్ర సమాయుధి సన్నహ్య సుమహాసత్వా యుద్ధ శ్రద్ధా సమన్వితాః. యుద్ధమునందు ఇంద్రునితో సమానులు మహాబలవంతులు అయిన దేవతలు ఇంద్రుని మాటలు విని యుద్ధమునందు శ్రద్ధ కలవారై సిద్ధమైరి. సతు దీనః పరిత్రస్తో మహేంద్రో రావణం ప్రతి విష్ణోః సమీపమాగత్య వాక్యమేతదువాచః. రావణునికి భయపడిన ఆ మహేంద్రుడు దీనుడై విష్ణువు వద్దకు వెళ్లి ఈ వాక్యమును పలికెను. విష్ణో కథం కరిష్యామి రావణం రాక్షసం ప్రతి అహోతి బలవద్రక్షో యుద్ధార్థమభివర్తతే.
ఓ విష్ణు, రాక్షసుడైన రావణుని విషయమున నేనేమి చేయవలెను? ఆహా, బలవంతుడైన ఆ రాక్షసుడు యుద్ధము నిమిత్తము వచ్చుచున్నాడు. వరప్రదానాద్బలవాన్న ఖల్వన్యేన హేతునా తత్తు సత్యం వచః కార్యం యదుక్తం పద్మయోనినా. ఇతడు వరములు పొంది ఉండుట చేత మాత్రమే బలవంతుడు కాని మరొక కారణము చేత కాదు. బ్రహ్మదేవుడు చెప్పిన వచనము సత్యము అగునట్లు చేయవలెను కదా. తద్యథా నముచిర్వృత్రో బలిర్నరక శంబరౌ త్వద్బలం సమవష్టభ్య మయా దిగ్ధాస్తథా కురు. అందువలన నీ బలమును ఊతగాగొని నేను ఏ విధముగా నముచి వృత్ర బలి నరక శంబరులను నశింపచేసితినో ఇతని విషయమునందు కూడా అట్లు చేయుము. నహ్యన్యో దేవదేవేశ త్వదృతే మధుసూదన గతిః పరాయణం చాపి త్రైలోక్యే సచరాచరే. ఓ దేవా, ఓ దేవేశ, ఓ మధుసూదన, జంగమ స్థావరాత్మకమైన ఈ మూడు లోకములలో నీవు తప్ప మరొక గతి, మరొక ఉత్తమ స్థానము లేదు కదా. త్వం హి నారాయణ శ్రీమాన్ పద్మనాభ సనాతనః త్వయే మే స్థాపితా లోకాః శక్రశ్చాహం సురేశ్వరః. నీవు నారాయణుడవు, లక్ష్మీపతివి, పద్మనాభుడవు, సనాతనుడవు. నీవే ఈ లోకములను నిలబెట్టినావు, నన్ను దేవేంద్రుని చేసినావు. త్వయా సృష్టమిదం సర్వం త్రైలోక్యం సచరాచరం త్వామేవ భగవన్ సర్వే ప్రవిశంతి యుగక్షయే. స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచమును నీవే సృష్టించినావు. ప్రళయకాలమునందు అందరూ నీలోనే ప్రవేశించుచున్నారు. తదా చక్ష్వయథా తత్వం దేవదేవ మమ స్వయం అపి చక్ర సహాయస్త్వం యోత్స్యసే రావణం ప్రతి. దేవదేవా, చక్రము ధరించి నీవు రావణునితో యుద్ధము చేసెదవో లేదో స్వయముగా యథార్థమును చెప్పుము. ఏవ ముక్తః సశక్రేణ దేవో నారాయణః ప్రభుః అబ్రవీన్న పరిత్రాసః కర్తవ్యః శ్రూయతాం చ మే. ప్రభువైన నారాయణుడు ఇంద్రుని మాటలు విని ఇట్లు పలికెను: భయపడవలసిన పని లేదు, నేను చెప్పునది వినుము. నతావదేశ దుష్టాత్మా శక్యో జేతుం సురాసురైః హంతుం చాపి సమాసాద్య వరదానేన దుర్జయః. వరదానము చేత జయింపశక్యము కాని దుష్టుడైన ఈతనిని సురాసురులు కూడా ఎదిరించి ఓడింపజాలరు, చంపజాలరు. సర్వథా సుమహత్కర్మ కరిష్యతి బలోత్కటః రాక్షసః పుత్రసహితో దృష్టమేతన్నిసర్గతః.
బలముచేత దృప్తుడైన పుత్రసహితుడైన ఈ రాక్షసుడు అన్ని విధములా గొప్ప పని చేయనున్నాడు. ప్రస్తుత స్థితిని బట్టి ఇట్లు కనబడుచున్నది. యత్తు మాం త్వమభాషిస్థా యుధ్యస్వేతి సురేశ్వరా నాహం తం ప్రతియోత్స్యామి రావణం రాక్షసం యుధి. ఓ దేవేంద్ర, యుద్ధము చేయుము అని నీవు నన్ను కోరినావు. కాని నేను యుద్ధరంగములో ఆ రావణుణ్ణి ఎదిరించి యుద్ధము చేయను. అహత్వా సమరే శత్రుం విష్ణుః ప్రతినివర్తతే దుర్లభశ్చైవ కామోద్య వరగుప్తాధి రావణాత్. యుద్ధములో శత్రువును చంపకుండగా విష్ణువు వెనుకకు మరలడు. రావణుణ్ణి వరము రక్షించుచున్నది. అందుచేత ఇప్పుడు ఈ కోరిక సిద్ధించదు. ప్రతిజానే చ దేవేంద్ర త్వత్సమీపే శతక్రతో భవితాస్మి యథాస్యాహం రక్షసో మృత్యుకారణం. నూరు క్రతువులు ఆచరించిన ఓ దేవేంద్ర, ఈ రాక్షసుణ్ణి చంపెదను అని నీ ముందు ప్రతిజ్ఞ చేయుచున్నాను. అహమేవ నిహంతాస్మి రావణం సపురఃసరం దేవతానందయిష్యామి జ్ఞాత్వా కాలముపాగతం. తగిన సమయము చూచి నేనే పరివార సహితుడైన రావణుణ్ణి చంపి దేవతలకు ఆనందమును కలిగించెదను. ఏతత్తే కథితం తత్వం దేవరాజ శచీపతే యుధ్యస్వ విగతత్రాసః సురైః సార్ధం మహాబల. శచీపతివైన దేవేంద్ర, నీకు ఈ యథార్థ విషయమును చెప్పినాను. మహాబలశాలి, నీవు భయపడక దేవతలతో కలిసి రావణునితో యుద్ధము చేయుము. తతో రుద్రాః సహాదిత్యా వసవో మరుతోశ్వినౌ సన్నద్ధా నిర్యయస్తూర్ణం రాక్షసానభితః పురాత్. పిమ్మట రుద్రులు, ఆదిత్యులు, వసువులు, మరుత్తులు, అశ్వినీ దేవతలు యుద్ధ సన్నద్ధులై వెంటనే నగరము నుండి రాక్షసులను చుట్టుటకై బయలుదేరిరి. ఏతస్మిన్నంతరే నాదః శుశ్రువే రజనీక్షయే తస్య రావణ సైన్యస్య ప్రయుద్ధస్య సమంతతః. ఇంతలో రాత్రి గడచిన పిమ్మట యుద్ధము చేయుచున్న రావణ సైన్యము ధ్వని నలుమూలల నుండి వినవచ్చెను. తే ప్రయుద్ధా మహావీర్యా అన్యోన్యమభివీక్ష్య వై సంగ్రామమేవాభిముఖా అభ్యవర్తంత హృష్టవత్. మహాపరాక్రమవంతులైన వాళ్లు ఒకరినొకరు చూచి యుద్ధ సన్నద్ధులై సంతోషించుచు ఎదురెదురుగా యుద్ధరంగమునకు వెళ్ళిరి.
తతో దైవత సైన్యానాం సంక్షోభ సమజాయత తదక్షయం మహాసైన్యం దృష్ట్వా సమరమూర్ధని. అప్పుడు యుద్ధరంగమునందు అనంతమైన ఆ రాక్షస సైన్యములు చూడగానే దేవతల సైన్యమునందు సంక్షోభము ఏర్పడెను. తతో యుద్ధం సమభవద్దేవదానవ రక్షసాం ఘోరం తుముల నిర్హ్రాదం నానా ప్రహరణోద్యతం. పిమ్మట దేవదానవ రాక్షసుల మధ్య అనేక విధములుగా ఆయుధములను ప్రయోగించుటచే వ్యాకులమైన ధ్వనికల ఘోరమైన యుద్ధము జరిగెను. ఏతస్మిన్నంతరే శూరా రాక్షసా ఘోర దర్శనాః యుద్ధార్థం సమవర్తంత సచివా రావణస్య తే. మారీచశ్చ ప్రహస్తశ్చ మహాపార్శ్వమహోదరౌ అకంపనో నికుంభశ్చ శుకః సారణ ఏవ చ సంహ్రాదో ధూమకేతుశ్చ మహాదంష్ట్రో ఘటోదరః జంబుమాలీ మహాహ్రాదో విరూపాక్షశ్చ రాక్షసః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ దుర్ముఖో దూషణః ఖరః త్రిశిరాః కరవీరాక్షః సూర్యశత్రుశ్చ రాక్షసః మహాకాయోతికాయశ్చ దేవాంతక నరాంతకౌ. ఇంతలో శూరులు చూచుటకు భయంకరులు అయిన రావణుని సచివులైన మారీచ ప్రహస్త మహాపార్శ్వ మహోదరులు, అకంపన నికుంభ శుకసారణులు, సంహ్రాద ధూమకేతు మహాదంష్ట్ర ఘటోదర జంబుమాలి మహాహ్రాద విరూపాక్షులు, సుప్తఘ్న యజ్ఞకోప దుర్ముఖ దూషణ ఖరులు, త్రిశిరస్సు కరవీరాక్ష సూర్యశత్రు మహాకాయ అతికాయ దేవాంతక నరాంతకులు అను రాక్షసులు యుద్ధములో పాల్గొనిరి. ఏతైః సర్వైః పరివృతో మహావీర్యైర్మహాబలః రావణస్యార్యకః సైన్యం సుమాలీ ప్రవివేశః. రావణుని మాతామహుని సోదరుడైన గొప్ప బలము కల సుమాలి మహాపరాక్రమవంతులైన ఆ రాక్షసులందరితో కలిసి సైన్యములో ప్రవేశించెను. సదైవతగణాన్ సర్వాన్ నానా ప్రహరణైః శితైః వ్యధ్వంసయత్సమం క్రుద్ధో వాయుర్జలచరానివా. అతడు కోపించి దేవతా సముదాయములన్నింటినీ వాడి అయిన అనేక విధములైన ఆయుధాలతో వాయువు మేఘములను వలె ఒక్క మారుగా ఎగురగొట్టెను. తద్దైవత బలం రామ హన్యమానం నిశాచరైః ప్రణున్నం సర్వతో దిగ్భ్యః సింహనున్నా మృగా ఇవ.
ఓ రామా, రాక్షసుల చేత కొట్టబడుచున్న ఆ దేవతా సైన్యము సింహము చేత లేళ్ల వలె నలుదిక్కులకు పారద్రోలబడెను. ఏతస్మిన్నంతరే శూరో వసూనామష్టమో వసుః సావిత్ర ఇతి విఖ్యాతః ప్రవివేశ రణాజిరం. ఇంతలో సావిత్రుడు అను పేరుగల శూరుడైన వసువులలో ఎనిమిదవ వాడైన వసువు యుద్ధభూమిలో ప్రవేశించెను. సైన్యైః పరివృతో హృష్టైర్నానా ప్రహరణోద్యతైః త్రాసయన్ శత్రు సైన్యాని ప్రవివేశ రణాజిరం. ఉత్సాహముతో అనేక విధములైన ఆయుధములను ఎత్తిన సైన్యములతో కూడినవాడై సావిత్రుడు యుద్ధరంగములో ప్రవేశించెను. తథాదిత్యౌ మహావీర్యౌ త్వష్టాపూషా చ తౌ సమం నిర్భయౌ సహ సైన్యేన తదా ప్రావిశతాం రణే. గొప్ప పరాక్రమము గల త్వష్ట పూష అను ఆదిత్యులు కూడా భయములేని వారై సైన్యముతో ఒక్క మారుగా రణరంగమును ప్రవేశించిరి. తతో యుద్ధం సమభవత్ సురాణాం సహ రాక్షసైః క్రుద్ధానాం రక్షసాం కీర్తిం సమరేష్వనివర్తినాం. అప్పుడు రాక్షసులకున్న కీర్తిని గూర్చి కోపించిన యుద్ధములందు వెనుకకు తిరగని దేవతలకు రాక్షసులతో యుద్ధము జరిగెను. తతస్తే రాక్షసాః సర్వే విబుధాన్ సమరే స్థితాన్ నానా ప్రహరణైర్ఘోరైర్జఘ్నుః శతసహస్రశః. అప్పుడు ఆ రాక్షసులందరూ వందల కొలది వేల కొలది భయంకరములైన ఆయుధములను యుద్ధరంగములో ఉన్న దేవతలపై ప్రయోగించిరి. దేవాశ్చ రాక్షసాన్ ఘోరాన్ మహాబల పరాక్రమాన్ సమరే విమలైః శస్త్రైరుపనిన్యుర్యమక్షయం. దేవతలు కూడా గొప్ప బలపరాక్రమములు గల భయంకరులైన రాక్షసులను యుద్ధరంగమునందు స్వచ్ఛములైన ఆయుధముల చేత యమలోకమునకు పంపిరి. ఏతస్మిన్నంతరే రామ సుమాలీ నామ రాక్షసః నానా ప్రహరణైః క్రుద్ధస్తత్సైన్యం సోభ్యవర్తత. ఓ రామా, ఇంతలో సుమాలి అను రాక్షసుడు కోపించి అనేక విధములైన ఆయుధములతో ఆ దేవతా సైన్యమునందు ప్రవేశించెను. సదైవత బలం సర్వం నానా ప్రహరణైః శితైః వ్యధ్వంసయత సంక్రుద్ధో వాయుర్జలధరం యథా. అతడు కోపించి వాయువు మేఘమును వలె దేవతా సైన్యమునంతను వాడిగా ఉన్న అనేక విధములైన ఆయుధములతో నశింపచేసెను. తే మహాబాణవర్షైశ్చ శూలప్రాసైః సుదారుణైః హన్యమానాః సురాః సర్వే నవ్యతిష్ఠంత సంహతాః. బాణవర్షములతోనూ చాలా భయంకరములైన శూలములతోనూ ప్రాసలతోనూ ఆతడు కొట్టుచుండగా ఆ దేవతలందరూ ఒకచోట కలిసి నిలవజాలకపోయిరి. తతో విద్రావ్యమాణేషు దైవతేషు సుమాలినా వసూనామష్టమః క్రుద్ధః సావిత్రో వై వ్యవస్థితః. దేవతలు ఆ విధముగా సుమాలి చేత పారద్రోలబడుచుండగా వసువులలో ఎనిమిదవ వాడైన సావిత్రుడు కోపముతో నిలచెను. సంవృతః స్వైరథానీకైః ప్రహరంతం నిశాచరం విక్రమేణ మహాతేజా వారయామాస సంయుగే. గొప్ప తేజస్సు కల ఆ సావిత్రుడు తన సైన్యముతో కూడినవాడై యుద్ధములో ఆ విధముగా కొట్టుచున్న ఆ సుమాలిని తన పరాక్రమము చేత అడ్డగించెను. తతస్తయోర్మహద్యుద్ధమభవద్రోమహర్షణం సుమాలినో వసోశ్చైవ సమరేష్వ నివర్తినోః. పిమ్మట యుద్ధములో వెనుకకు మరలని ఆ వసు సుమాలుల మధ్య రోమాంచజనకమైన యుద్ధము జరిగెను. తతస్తస్య మహాబాణైర్వసునా సుమహాత్మనా నిహతః పన్నగరథః క్షణేన వినిపాతితః. అప్పుడు మహాత్ముడైన వసువు గొప్ప బాణములు ప్రయోగించి ఆ సుమాలి వాహనమైన సర్పమును క్షణకాలములో క్రింద పడగొట్టెను. హత్వా తు సంయుగే తస్య రథం బాణశతైశ్చితం గదాం తస్య వధార్థాయ వసుర్జగ్రాహ పాణినా. వసువు వందల కొలది బాణములు ప్రయోగించి ఆ సుమాలి రథమును చంపి ఆతనిని చంపుటకై గదను చేతిలోనికి తీసుకొనెను. తతః ప్రగృహ్య దీప్తాగ్రాం కాలదండోపమాం గదాం తాం మూర్ధ్ని పాతయామాస సావిత్రో వై సుమాలినః. సావిత్రుడు మండుచున్న అగ్రభాగము కల యమదండముతో సమానమైన ఆ గదను సుమాలి శిరస్సు మీద పడవేసెను. సోతస్యోపరి చోల్కాభా పతంతీ విబభౌ గదా ఇంద్ర ప్రయుక్తా గర్జంతీ గిరా వివశత హ్రదా. ఆ సుమాలి మీద పడుచున్న కొరవి వంటి ఆ గద ఇంద్రుడు ప్రయోగించగా గర్జించుచూ పర్వతము మీద పడుచున్న పిడుగువలె ప్రకాశించెను. తస్య నైవాస్థిన శిరో నమాంసం దదృశే తదా గదయా భస్మతాం నీతం నిహతస్య రణాజిరే. అప్పుడు యుద్ధరంగమునందు గదాఘాతము చేత భస్మమైపోవుటచే ఆ సుమాలి ఎముకలు కాని శిరస్సు కాని మాంసము కాని కనబడలేదు. తం దృష్ట్వా నిహతం సంఖ్యే రాక్షసాస్తే సమంతతః వ్యద్రవన్ సహితాః సర్వే క్రోశమానాః పరస్పరం విద్రావ్యమాణా వసునా రాక్షసానావతస్థిరే.
యుద్ధములో సుమాలి మరణించుట చూచి ఆ రాక్షసులందరూ ఒకరినొకరు పిలచుకొనుచు కలిసి నాలుగు వైపులకు పారిపోయిరి. ఆ వసువు తరిమివేయుచుండగా రాక్షసులు నిలవజాలకపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.